సరే, దగ్గరికి వచ్చిన కాలంలో, దగ్గరకు వచ్చిన కాల పరిమితి, యెరూషలేమునకు యేసుప్రభు వారు దగ్గరికి వచ్చిన కాలంలో మూడు పండగల గురించి మనం ధ్యానించుకుంటున్నాం. అందులో పర్ణశాల పండుగ ఒకటి, ఆలయ ప్రతిష్ట పండుగ ఒకటి, పస్కా పండుగ ఒకటి. పర్ణశాల పండుగ గురించి ఇప్పటివరకు చెప్పుకున్నాం. అది అక్టోబర్ నెలలో మనకి పండుగ జరుగుతుంది. ఆలయ ప్రతిష్ట పండుగ రెండోది. ఇది ఏ అధ్యాయంలో మనకు కనబడుతుంది? యోహాను సువార్త 10వ అధ్యాయము
రెండో.
22వ వచనం. 22నా?
20.
సో ఒకసారి చదవండి.
20. ఆలయ ప్రతిష్ఠిత పండుగ యెరూషలేములో జరుగుచుండెను. అది శీతాకాలము. అప్పుడు యేసు దేవాలయంలో
చాలు చాలు. ఈ ఒకటో శతాబ్దం వచ్చేటప్పటికి, ఒకటో శతాబ్దం వచ్చేటప్పటికి యూదులు ఖచ్చితంగా ఈ ఆలయ ప్రతిష్ట పండుగ అని చెప్పి చేయడం మొదలెట్టారు. అది ఎందుకు చేస్తారు అంటే, మనకి మలాకి గ్రంథం దగ్గర నుంచి, మన పాత నిబంధనలో పాత గ్రంథం ఏంటి, చివరి గ్రంథం ఏంటి? మలాకి. మలాకి నుంచి మత్తయి వరకు కొంతకాలం, ఈ మధ్యకాలం దేవుడు వాళ్ళతో మాట్లాడడం మానేశాడు. ప్రవక్తలు లేరు ఈ మధ్యకాలంలో. ఏ ప్రవక్తని పంపించినాడో మనకు కనబడలే. సుమారుగా ఈ కాలం 400 సంవత్సరాల కాలం చీకటి కాలంగా పిలిచేవారు.
400.
అంటే దేవుడు మాట్లాడలేని కాలంగా ఈ కాలం ఉందని చెప్పేసి చీకటి కాలంగా పిలవడం మొదలెట్టారు. 400 సంవత్సరాల కాలం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు?
మలాకి
మలాకి దగ్గర నుంచి మత్తయి సువార్త అంటే యేసు ప్రభువు పుట్టే వరకు, మత్తయి సువార్త రాసేవారు కానీ యేసు ప్రభువు పుట్టే వరకు అంటే 1వ శతాబ్దం వరకు, ఇక్కడి నుంచి 1వ శతాబ్దం వరకు. ఈ కాలంలో వీళ్ళకి మరి వాక్యం దేవుడు మాట్లాడలేదంటే వాక్యం కావాలి కదా, వాక్యం కావాలి కదా అని చెప్పేసి మన ఆల్రెడీ మనం ఫస్ట్ బుక్లో చూసుకున్నప్పుడే మనం చూసుకున్నాం. ఇస్రాయేలీలు బబులోను వాళ్ళు తీసుకెళ్ళిపోయారు, ఫస్ట్ అష్షూరీయులు తీసుకెళ్ళిపోయారు. తర్వాత కొంతకాలంకి బబులోను వాళ్ళు వాళ్ళ మీద దండెత్తి వాళ్ళు మొత్తం ప్రపంచాన్నే వాళ్ళు హస్తగతం చేసుకున్నారు. వాళ్ళందరినీ కూడా ఎవరైతే రాజుగారు నెగ్గారో, ఏ నాయకత్వం నెగ్గారో వాళ్ళ దేశాలకి చాలా మందిని తీసుకెళ్ళిపోయారో అని చెప్పుకున్నాం. ఆ కాలంలో ఎవరికాళ్ళు ఎవరు నెగ్గారో వాళ్ళ దేశాలకి కొంతమంది తీసుకెళ్ళిపోవడం, వాళ్ళు మిలిటరీ వాళ్ళను వాళ్ళ ప్రజలను ఇక్కడ ఉంచడం చేసేవారు.
అర్థమవుతుందా? ఫస్ట్ బుక్లో చెప్పుకున్నాం. ఆ సమయాల్లో వచ్చేసిన తర్వాత వాళ్ళు అంటే బబులోను వాళ్ళు పరిపాలన చేసి రిటర్న్ వచ్చేసిన తర్వాత జరిగిన సంఘటనలు మనకి దాని తర్వాత కాలంలో కొంతకాలం తర్వాత జరిగిన సంఘటనలో ఈ మత్తయి నుంచి ఈ మలాకీ గ్రంథం వ్రాయబడడం జరిగింది. సింపుల్గా చెప్పాలంటే అంటే యెహెజ్కేలు, దానియేలు ఈ టైంలోనేమో బబులోను చెరకెళ్ళిపోతే ఎజ్రా, ఎవరు నెహెమ్యా, ఎజ్రా నెహెమ్యా ఆ కాలంలోనేమో చెర నుంచి బయటకు వచ్చారు. చెర నుంచి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు దేవుడు కొంతకాలం మలాకి వరకు దేవుడు కొంతకాలం మాట్లాడాడు వాళ్ళతోని. తర్వాత నుంచి వీళ్ళు చెప్పిన మాట వినట్లేదని చెప్పేసి మాట్లాడడం మానేశాడు. మాట్లాడడం మానేశాడు. అంటే మలాకి వరకు, మలాకి ప్రవక్త వరకు దేవాలయం కట్టడం కొంతకాలం ఉన్న వరకు మాట్లాడుకొచ్చాడు. అందుకనే మలాకిలో కూడా చాలా గద్దిస్తూ మాట్లాడుతుంటాడు ఒకటో అధ్యాయంలో. అసలు నేను తండ్రిని అంటున్నారు, నేను దేవుణ్ణి అంటున్నారు, అసలు నాకు రావాల్సిన ఘనత ఎక్కడ ఇస్తున్నారు మీరు? నేను తండ్రిని అయితే నాకు రావాల్సిన ఘనత ఏది అని అడుగుతుంటాడు దేవుడు. అయినా సరే వీళ్ళు మాట వినడం మానేసిన కారణంగా దేవుడు కూడా వాళ్ళు విడిచిపెట్టేశాడు, మాట్లాడడం మానేశాడు. దాన్నే ఈ చీకటి కాలం 400 సంవత్సరాలు అన్నమాట. ఆ కాలంలో వీళ్ళకి వాక్యం లేదు, దేవుడు మాట్లాడడం మానేశాడు, ప్రవక్తలు పంపించడం మానేశాడు. ఆ టైంలో ఏం చేశారంటే అక్కడి నుంచే ఈ శాస్త్రులని పరిసయ్యులని వీళ్ళందరూ రావడం మొదలెట్టారంట. వాళ్ళు వాళ్ళ నాయకులను ఎంచుకుని కొన్ని తెగల్లాగా ఎంచుకుని చేయడం మొదలు. ఈ శాస్త్రులు పరిసయ్యులు వీళ్ళు ఏం చేస్తారంటే, పాత మనకు ఆల్రెడీ ధర్మశాస్త్రం ఉంది కదా, ఆ ధర్మశాస్త్రాన్ని మనం పాటించకపోవడం వల్ల ఎలాగొచ్చింది కనుక మనం పాటిందామని చెప్పేసి అంతా కూడా మళ్ళీ సీరియల్గా రాసుకురావడం, మళ్ళీ గ్రీక్ భాషలోకి వాళ్ళు తర్వాత తర్జుమా చేసుకోవడం, ఇవన్నీ చేసుకోవడం జరిగింది అన్నమాట. ఆ కాలంలో చాలా మంది రాజుల పరిపాలన కూడా జరిగింది. ఫస్ట్ బబులోని వాళ్ళు వచ్చి మొత్తం టోటల్ నాశనం చేసాడు. తర్వాత గ్రీకులు వచ్చారు, తర్వాత రకరకాల వీళ్ళందరూ. దాని గురించి చరిత్ర అంతా మనం ప్రత్యేక తర్వాత చూసుకుందాం. ఈ సమయంలో ఈ 400 సంవత్సరాల సమయంలో ఈ దేవాలయం ఉంది, యెరూషలేం దేవాలయం ఉంది కదా, యెరూషలేం దేవాలయాన్ని వీళ్ళు ఎవరు సిరియన్లు అక్కడ వచ్చి కొన్ని నాశనం చేయడం మొదలెట్టేశారు. వాళ్ళు వచ్చి మొత్తానికి సిరియన్లు నాశనం చేశారు అన్నమాట. వాళ్ళ మీద దండెత్తి అక్కడ ఉన్న ప్రజల్ని అందరినీ నాశనం చేసి ఆ దేవాలయాన్ని కూడా నాశనం చేసేసి, యాక్చువల్గా సిరియన్ రాజు వచ్చినప్పుడు అతని పేరేంటంటే అంతియోకస్ అనే రాజు వచ్చినప్పుడు బాగానే ఫ్రీడమ్ ఇచ్చాడు యూదులకి. అక్కడున్న సామ్రాజ్యాల నుంచి, అక్కడున్న వాళ్ళ మీద శత్రువుల నుంచి బాగానే ఫ్రీడమ్ ఇచ్చాడు. దాని తర్వాత మళ్ళీ ఇంకొక రాజు వచ్చాడు, అతని పేరు అంతియోకస్ ఎపిఫెనస్ అంట అతని పేరు ఎపిఫెనస్.
అంతియోకియస్ ఎపిఫెనస్ అతని పేరు. ఆ రోజు ఆ రాజు వచ్చాడంట. అతను వచ్చిన తర్వాత ఈ యెరూషలేములో శ్రమ ఎక్కువైపోయింది. యూదుల మీద కక్ష పడేసుకున్నాడు. యూదులంటే వ్యతిరేకంగా చెప్పడం మొదలెట్టాడు. అందుకని అతను ఏం చేశాడంటే యూదుల్ని నాశనం చేశాడు, స్త్రీలని చెరపట్టడం, పిల్లల్ని చంపేయడు, యూదులు చాలా మందిని చంపేశాడు. అక్కడ చరిత్రలో చెప్తున్న మాట ఏంటంటే సుమారుగా ఆ సమయంలో 40,000 మంది యూదులను చంపేశాడు అంటారు అతను. అంతియోకియస్, అతని పేరు ఎపిఫెనస్ అతను. అతనికి చాలా ద్వేషం అనమాట వీళ్ళ మీద. ఈ వీళ్ళ మీద చాలా ద్వేషం గురించి అతను చంపడం మొదలెట్టాడు. సుమారుగా ఇది క్రీస్తు పూర్వం 168వ సంవత్సరం చెప్తారు. 168 క్రీస్తు పూర్వం జరిగిన సంఘటన అనమాట. ఆ టైంలో ఇలాంటి ఊచకోత కోసాడు అనమాట. ఆ టైంలో మొత్తానికి దేవాలయాన్ని నాశనం చేసేసాడు, ఇశ్రాయేలు అందరూ చాలా మంది చంపేశాడు. ఈ చంపేసి ఇంకా వాళ్ళకి రాజ్యం అనేది లేకుండా చేసేసి నాశనం చేసిన పరిస్థితుల్లో మెకబీలు అని ఒక తెగ ఉంది. ఏ తెగది? మెకబీలు. దానికి మెకబీసు అనే ఒక ఆయన ఉండేవాడు, మంచి ఒక నాయకుడు అతను. అతను ఏం చేశాడంటే మెకబీసు అతని పేరు మెకబీస్. మెకబీస్ అన్నాడు అతని పేరు. అతను ఏం చేశాడంటే తన సహోదరుల్ని, తన అన్నదమ్ములు ఉన్నారు, ముగ్గురు నలుగురు ఉండేవారు. వాళ్ళందరూ చేసిన చేశారంటే మనం ఏం చేసినా సరే మళ్ళీ మన యెరూషలేము దేవాలయాన్ని, యెరూషలేము పట్టణాన్ని మనం పట్టుకోవాలి. పట్టుకుని మనకి మన వాళ్ళకి స్వతంత్రం ఇవ్వాలి, మనం స్వతంత్రంగా ఉండాలి. మనల్ని నాశనం చేసేసారు, దేవాలయాన్ని నాశనం చేస్తారు, శుభ్రం పడగొట్టేశారు అని చెప్పి చాలా ఒక తీవ్రమైన ఉద్దేశంతో ఉన్నారన్నమాట. దానికి కారణం ఏంటంటే దేవాలయం పడగొట్టడమే కాదు, ఆ దేవాలయంలోని పందిని అర్పించాడు. దేవాలయం బలిపీఠం దగ్గర వచ్చి దేవాలయం మొత్తం నాశనం చేసేసి తీసేసి ఆడపంది అంటారు, ఓ పందిని తీసుకొచ్చి దేవాలయంలో బలిపీఠం మీద పందిని అర్పించారట. పంది అనేటప్పటికే అసలు ఇశ్రాయేలీలకి అపవిత్రమైన జంతువు. అందుకనే వీళ్ళు ఏంటంటే ఈ అపవిత్రమైన జంతువుని ఇక్కడ అర్పించడం వల్ల ఇది అపవిత్రం అయిపోయింది దేవాలయం, అపవిత్రత మా ప్రాంతమే అపవిత్రం అయిపోయింది, యెరూషలేము అపవిత్రం అయిపోయింది, దేవాలయం అపవిత్రం అయిపోయింది అని వీళ్ళకి బలమైన నిర్ణయం వచ్చేసింది యూదులు. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఊరుకుని ఉంటే కనుక ఇంకానే మళ్ళీ ఇంకా నాశనం చేస్తారు, ఇంకా ఆల్రెడీ నాశనం అయిపోయారు.
ఇంక కుదరదు అని చెప్పి వీళ్ళు ఏం చేశారంటే మెకబీసు అనేవాళ్ళు ఆ యెరూషలేము దూర ప్రాంతాల్లో, అక్కడ ఉన్న కొండ ప్రాంతాల్లో ప్రత్యేకించి ఒక తెగగా వచ్చేసి నివసించడం మొదలెట్టారు. వాళ్ళ మీదకి యుద్ధానికి వెళ్ళడానికి ఎలా సిద్ధపడాలి అని చెప్పేసి వాళ్ళకి సహాయం చేయడానికి యూదుల్లో కూడా చాలా మంది వాళ్ళకి దగ్గరికి వచ్చారంట. వాళ్ళ దగ్గరికి వచ్చి ఒక గ్రూప్గా చేరారు. వీళ్ళందరినీ మెకబీలు అనేవారు అనమాట. వీళ్ళందరూ ఏం చేశారంటే మొత్తానికి వాళ్ళ మీదకి యుద్ధానికి వెళ్ళి, ఎవరి మీదకి, ఈ సిరియన్ల మీదకి యుద్ధంకి వెళ్ళి మొత్తానికి యెరూషలేముని హస్తగతం చేసేసుకున్నారు. హస్తగతం చేసేసుకుని వీళ్ళు స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకుని వెంటనే అప్పుడు ఏం చేశారంటే వెంటనే దేవాలయాన్ని పునర్నిర్మాణం ద్వారా చేయడంలో చిన్న చిన్న మరమ్మతులు చేసి అక్కడ ముఖ్యంగా చేసింది ఏంటంటే ఆ టైం తర్వాతే మన గరుడని హేరోదు దేవాలయాన్ని కట్టడం. వాళ్ళు అక్కడ పవిత్రపరిచి, దేవాలయాన్ని పవిత్రపరిచి, ఆ చోటు నది పవిత్రపరిచి, బలిపీఠం నది పవిత్రపరిచేసి, ఆ దేవుడు బైబిల్ గ్రంథం ద్వారా పాత నిబంధనలు ఎలా ఇచ్చాడో పవిత్రీకరణ అలా చేసుకొచ్చి మంచి బలులు అర్పించి పవిత్రీకరించి ప్రతిష్ఠ చేశారన్నమాట. ఈ ప్రతిష్ఠ చేసిన దాన్ని వీళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఆలయ ప్రతిష్ఠ అనే పండగగా చేసుకోవడం మొదలుపెట్టారు. అదే ఇది ఆలయ ప్రతిష్ఠ డిసెంబర్ నెలలో వాళ్ళు జరిగిస్తారు. అంటే ఖచ్చితంగా వీళ్ళు పస్కా పండుగ, పర్ణశాల పండుగ ఎలా చేస్తారో ఇది కూడా ఆలయ ప్రతిష్ఠ పండుగ కూడా చేస్తారు. ఎందుకంటే వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయిన జీవితాల్ని మళ్ళీ ఈ దేవుడు మళ్ళీ వాళ్ళ ఆలయంలో ప్రతిష్ఠించడం ద్వారా, మళ్ళీ దేవాలయంలో మళ్ళీ అన్ని క్రియలు జరగడం ద్వారా, క్రియలు అంటే బలియాగాలు, ఈ అర్పణలు దేవుడికి అర్పించడం ద్వారా దేవుడిని ఆరాధించాలి అన్న ఉద్దేశాలు వీళ్ళు నెరవేర్చుకోవడం ద్వారా ఈ క్రియ ఒక పండగగా చేసి అక్కడి నుంచి యూదులందరూ కూడా పండగ చేస్తారు. దాన్ని ఆలయ ప్రతిష్ఠ అంటారు. ఆలయ ప్రతిష్ఠ పండుగ ఖచ్చితంగా అందరూ కూడా అటెండ్ అయ్యారు. ఇది డిసెంబర్ నెలలో చేశారంట. ఆ పండుగకి అంటే పాత నిబంధనలో మనకి ఎక్కడ ఈ ఆలయ ప్రతిష్ఠ కనబడి చూసారా? మలాఖీ వరకు పస్కా పండుగ కనబడుతుంటది, లేకపోతే పర్ణశాల పండుగ కనబడుతుంటది, లేకపోతే పులియని రొట్టెల పండుగ కనబడుతుంటాయి, ప్రాయశ్చిత్త దినం కనబడుతుంది, బూరల ధ్వని కనబడుతుంటది. కానీ ఈ ఆలయ ప్రతిష్ఠ ఎక్కడ కనబడదు. ఎందుకంటే కొత్త నిబంధనకి పాత నిబంధనకి ఉన్న మధ్యలో ఈ అంతర్కాలంలో, లేదా చీకటి కాలంలో, అంతర్కాలం అంటారు, లేదా చీకటి కాలంలో జరిగినటువంటి సంఘటనలో ఆలయం అపవిత్రమైపోతే అపవిత్రమైపోయిన దాన్ని మళ్ళీ మెకబీల ద్వారా పవిత్రపరిచి ఆలయ ప్రతిష్ఠ చేసిన దాన్ని గుర్తుగా చేసే పండగని ఆలయ ప్రతిష్ఠ పండుగగా చేసి వాళ్ళు జరిగించేవారు పండుగ. అది డిసెంబర్ నెలలో చేసేవారు. సుమారుగా వాళ్ళు కూడా 100 సంవత్సరాలు ఉంటే సుమారుగా వాళ్ళు మెకబీలు పరిపాలన చేశారు. తర్వాత మళ్ళీ ఈ రోమన్స్ వచ్చి వాళ్ళని ఓడించి 1వ శతాబ్దం యేసుక్రీస్తు ప్రభు వరకు వచ్చినడికి రోమా పరిపాలన, వాళ్ళ పరిపాలన కింద వెళ్ళిపోయింది అనమాట. 100 సంవత్సరాలు, సుమారుగా 100 సంవత్సరాలు మాత్రం పరిపాలన చేసుకొచ్చారు. ఇది ఆలయ ప్రతిష్ఠ పండుగ. ఏదైనా డౌట్స్ ఏమంటే చెప్పండి.
ఆలయం పూర్తిగా డిస్మాంటిల్ అయిపోయిందండి.
ఆ?
ఆలయం పూర్తిగా డిస్మాంటిల్ అయిపోయింది.
మొత్తం టోటల్ చేసేసింది వాళ్ళు. బబులోను ఉన్నప్పుడే మ్యాక్సిమం చేసేసారు. బబులోను వాళ్ళు మ్యాక్సిమం చేసుకెళ్ళిపోయారు, టోటల్ చేస్తారు. దాని తర్వాత మళ్ళీ ఆలయం గురించి మనకి మళ్ళీ ఒక లెసన్ ఉంటుంది, అందులో పూర్తిగా చెప్తారు. దాని తర్వాత ఎవరు ఎజ్రా నెహెమ్యా కాల నాయకత్వంలో మళ్ళీ పునర్నిర్మించారు వాళ్ళు. దాన్ని మళ్ళీ వీళ్ళు పడగొట్టేశారు. సిరియన్లు వచ్చి మళ్ళీ పడగొట్టేశారు. పడగొట్టేసిన దాన్ని వీళ్ళు మళ్ళీ మెకబీల ద్వారా ఆలయ ప్రతిష్ఠ చేశారు. దీన్ని తర్వాత కాలంలో క్రీస్తు పూర్వం దగ్గర సుమారు అంటే యేసుప్రభు పుట్టే 1వ శతాబ్దం ఆయన అంటే పరిచర్య చేసే కాలంలోకి వచ్చేటికి యోహాను సువార్తలో ఉంటారు కదా, ఈ దేవాలయాన్ని గనుడైన హేరోదు కట్టించాడన్న విషయాన్ని అక్కడ మనకు కనబడుతుంటుంది. అంటే వచ్చింది అది.
యూదులు ఈ దేవాలయం 20 వచనం, 2:20.
వచనం చెప్పమ్మా. 2:20. యోహాను సువార్త 2వ అధ్యాయం 20 వచనం. యూదులు ఈ దేవాలయాన్ని 46 సంవత్సరములు కట్టిరే ఈ 3 దినముల్లో. అప్పటికి ఈ 46 సంవత్సరాలు ఈ గనుడైన హేరోదు ద్వారా కట్టించబడింది అన్నమాట. అది మ్యాక్సిమం కట్టడం అంటే మ్యాక్సిమం దాన్ని అయిపోయిందని అందరూ కూడా రిపేర్లు చేసి చలువు రాతలు అది చేసి మొత్తం కట్టించారు. అంటే ఇష్టంతో కాదు, నిజానికి దేవాలయం కట్టించాలి, నేను ఆరాధించాలి ఇష్టంతో కాదు, యూదులకి ఇష్టడుగా ఉండడానికన్న ఉద్దేశం మీద గనుడైన హేరోదు కట్టించాడట. గనుడైన హేరోదును కూడా అతను పేరెట్టేసుకున్నాడు తనకి బిరుదుగా గనుడు అన్నది. అది దేవాలయం గురించి. దేవాలయం గురించి ఇంకా మళ్ళీ ప్రత్యేకించి లెసన్ ఒకటి ఉంటుంది మనకి. దేవాలయం ఎప్పుడు పడగొట్టేశారు, ఎప్పుడు కట్టారు, మళ్ళీ ఏ రాజుల కాలం, ఎవరు ఎంత కూడా ఒక ప్రత్యేకమైన పాఠం ఉంటుంది, అందులో మనం చర్చించుకుందాం. ఇంకేమంటాడు అవుతుంది. తర్వాత మూడోది పండగ పస్కా. పస్కా పండుగ. ఈ పస్కా పండుగ గురించి మనకు చెప్పక్కర్లేదు, జనరల్గా తెలిసిందే. ఈ పస్కా పండుగ ఇప్పుడు యోహాను సువార్తలో మనం ఎక్కడ చూస్తున్నాం? ఇది యోహాను సువార్తలో 12వ అధ్యాయము 1వ వచనం.
కాబట్టి యేసు తాను మృతులలో నుండి లేపిన లాజరు ఉన్న బేతనియకు పస్కా పండుగకు 6 దినములు ముందుగా వచ్చెను.
చాలు చాలు. పస్కా పండుగకి యేసుక్రీస్తు ప్రభు వారు అటెండ్ అయ్యారు. యోహాను సువార్త 12 అధ్యాయము 1వ వచనం. 12 అధ్యాయం 1వ వచనం.
యోహాను సువార్త. యేసుప్రభు వారు ఆ పండక్కి అటెండ్ అయ్యారు. అంటే సిలువ వేయబడ్డానికి ముందు జరిగిన
పండుగ.
ముందు జరిగిన సంఘటనలో మనం అందులో ధ్యానం చేసుకుంటాం. ఆ పండగే సిలువ వేసిన పండగే పస్కా. పస్కా రోజున ఆయన సిలువ వేశారు ఆయన. ఆ సబ్జెక్ట్ వచ్చినప్పుడు మనం ఇంకా జాగ్రత్తగా వెళ్ళొచ్చు అనుకోవచ్చు. సరే, ఈ పండగని వీళ్ళు ఏప్రిల్ నెలలో చేస్తారు. మార్చి ఏప్రిల్ నెలలు అంటున్నాం కదా, అంటే ప్రారంభం, సంవత్సరానికి ప్రారంభం. ఇందాక చూసుకున్నాం కదా మనం నిర్గమకాండంలో మనకి 14 అధ్యాయం చూసుకున్నాం, ఇందాక లేవీకాండం కూడా చూసుకున్నాం కదా, అందులో చూసుకున్నా మనకి కనబడుతూ ఉంటుంది ఈ పండగ గురించి. ఒకసారి చూడండి, నిర్గమకాండం అయితే 12 అధ్యాయం 2వ వచనం నుంచి చదవండి.
నెలలలో ఈ నెల మీకు మొదటిది. ఇది మీ సంవత్సరమునకు మొదటి నెల. మీరు ఇశ్రాయేలీయుల సర్వ సమాజంతో ఈ నెల దశమి నాడు వారు తమ తమ కుటుంబముల లెక్క చొప్పున ఒక్కొక్కడు గొర్రెపిల్లనైనను మేకపిల్లనైనను, అనగా ప్రతి ఇంటికి ఒక గొర్రెపిల్లనైనను ఒక మేకపిల్లనైనను తీసుకొనవలెను. ఆ పిల్లను తినుటకు ఒక కుటుంబము చాలకపోయిన యెడల వాడును వాని పొరుగువాడును తమ లెక్క చొప్పున దాన్ని తీసుకొనవలెను. ఆ గొర్రె పిల్లను భుజించుటకు ప్రతి
సరే, చివరికి వచ్చండి, 11వ వచనంకి వచ్చండి.
మీరు దానిని తినవలసిన విధమేదనగా, మీ నడుము కట్టుకొని, మీ చెప్పులు తొడుగుకొని, మీ కర్రలు చేత పట్టుకొని త్వరపడుచు దాన్ని తినవలెను. అది యెహోవాకు పస్కా బలి.
అది ఇది యెహోవాకు పస్కా.
పస్కా బలి.
ఈ పస్కా బలి ఎందుకు చేసేవారంటే ఐగుప్తు బానిసత్వం నుంచి విడుదల చేసినందుకు చేసేవారు. దేనికి?
ఐగుప్తు బానిసత్వం.
విడుదల. విడుదల ఇచ్చినందుకు ఈ పస్కాని బలిని, పస్కా బలి అనే పండగ, పస్కాని అంటే పస్కా అంటే విడుదల, విడుదల గుర్తు, పాస్ ఓవర్, దాటి వెళ్ళిపోవడం. పస్కా అంటే దాటి వెళ్ళడం. అంటే వీళ్ళు పస్కా బలి చేసినప్పుడు ఏం చేశారంటే, ఐగుప్తులో ఉన్నప్పుడు ఆ రాత్రే ఈ రాత్రే మిమ్మల్ని అందరినీ కూడా ఐగుప్తు దేశం నుంచి బయటికి తీసుకొచ్చేస్తాను, ఒక గొర్రె పిల్లలు మీరు అర్పించాలి. ఎంత ఎంత ఏడాది కదా, అక్కడ ఇక్కడ ఏముంది ఏడాది గొర్రె పిల్లలైనను మేక పిల్లలైనా అర్పించాలి. ఇది అర్పించినప్పుడు ఏం చేయాలంటే దాన్ని రక్తాన్ని తీసి మీ గడప, ఈ గడప కెమ్మలు ఉంటాయి కదా, కెమ్మలకి పుయ్యాలి. అప్పుడు రాత్రికాలం సంహారదూత వస్తుంది, మొత్తం ఇశ్రాయేలీల్లో కానీ ఐగుప్తులో కానీ అంతా కూడా సంచరిస్తుంటది. ఎవరికైతే ఈ రక్తం గుమ్మాల మీద కనబడిందో వాళ్ళు ఫ్యామిలీ సేఫ్, మిగతా వాళ్ళందరూ కూడా చనిపోతారు. అందులో ప్రథమ కుమారుడు అంట, వాళ్ళ కుమారులు, ప్రథమ కుమారుడు చనిపోతాడు. అది కానీ లేదంటే అది ఉందా, రక్తం ఉందా, దాటి వెళ్ళిపోతాడు. అంటే రక్తం కాపాడుతుందంట, పాస్ ఓవర్ అంట. దాన్ని రక్తం చూసి దాటి వెళ్ళిపోతాడు దూత.
అక్కడి నుంచి దాటి వెళ్ళిపోతాడు, వాళ్ళు ఏమి చేయడు. ఇంకా ఇది దాటి వెళ్ళిపోయే పండుగ అనమాట. అంటే దేవుడు వాళ్ళని శిక్షించకుండా ఆయన రక్తం పస్కా బలి పశువుగా యేసుక్రీస్తు ప్రభు వారి గురించి మనం చూస్తే పస్కా బలి పశువుగా మనకు కనిపించబడ్డాడు ఆయన. అంటే ఇశ్రాయేలీలు రక్షించడానికి ఒక మేక పిల్లని ఎలాగా సాదృశ్యంగా వాళ్ళకి ఉపయోగించుకుని వాళ్ళకి పస్కా పండగ చేయమన్నారో, ఆ పండగ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే ఆ రక్తం ఆ కమ్ముల మీద చూసినప్పుడు ఇది నా వాళ్ళు, నా రక్తంతో కడగబడిన వాళ్ళు, ఇందులో ఉన్న వాళ్ళు నా వాళ్ళు అని దేవుడు గుర్తించి వాళ్ళని విడిచిపెట్టి వేరే వాళ్ళని, అంటే శిక్షా విధి వచ్చినప్పుడు వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది అదనమాట.
మిగిలిన వారిని
కనుక ఈ పస్కాని వాళ్ళు ఖచ్చితంగా ఒక పండగ చేసేవారు. ఎందుకంటే అలా దేవుడు మమ్మల్ని విడిపించాడు, అలా దేవుడు మమ్మల్ని రక్షించాడు. మేము ఐగుప్తీయులతో లేకపోతే లోకం అంతటితో నాశనం అయిపోకుండా దేవుడు మమ్మల్ని రక్షించిన పండగ ఏదంటే, దేవుడు మమ్మల్ని రక్షించిన రోజు ఏదంటే మొదటి సంవత్సరంలో మొదటి నెలలో జరిగిన ఈ పండగ సమయంలో జరిగిన ఈ క్రియ ద్వారా, బలి ద్వారా, రక్తం ద్వారా మనల్ని విడిపించాడు అన్న విధానాన్ని గుర్తు చేసుకుంటూ, విడుదలను గుర్తు చేసుకుంటూ వీళ్ళు పండగ చేసేవారు అన్నమాట. దాన్ని పస్కా పండుగ అన్నాం. అది ఎప్పుడు చేస్తున్నారు?
ఏప్రిల్ మాసం.
ఏప్రిల్ నెలలో జరిగే పండుగ. 15 రోజులు 15 రోజులు అంటున్నాం కదా. అదే మొదటి నెల 14వ రోజుని దశమి నాడు స్టార్ట్ చేస్తే 14వ రోజుని పస్కా బలి. దాని గురించి చాలా వివరంగా మనం ముందు లెసన్లో మనం చూసుకున్నాం. ఇప్పుడు మనకి ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయింది కూడా పస్కా రోజునే. పస్కా రోజు చనిపోయారు ఆయన. ఆ లెసన్లకు మనం వెళ్ళినట్టు చూద్దాం, సింపుల్గా చెప్తాం. పస్కా రోజున ఎందుకు చనిపోయారంటే సేమ్ ప్రాసెస్. అక్కడ వాళ్ళు రక్షించడానికి పస్కా బలి పశువుకు వచ్చి ఆయన రక్తం చిందించి రక్తం ఎవరి మీద ఉంటారో వాళ్ళు దాటి వెళ్ళిపోయాడు. ఇప్పుడు కూడా పస్కా రోజుని అదే రోజుని చనిపోవడంలో కారణం ఏంటంటే మన పాపాలన్నింటి గురించి మన బదులు ఆయన చనిపోయాడు. నీ రక్తం నా గురించి కార్చాడు, ఆయన రక్తం నేను ఆశ్రయిస్తున్నాను, పాప క్షమాపణ నిమిత్తము కార్చిన నా రక్తం అంటాడు. ముందే చెప్పేశాడు ఆయన. పాప క్షమాపణకి, ఎవరికి పాప క్షమాపణ? మనుషులందరూ పాప క్షమాపణకి చిందించబడుచున్న నా రక్తం కనుక ఇది పాప క్షమాపణ ఇస్తుంది. కనుక ఈ రక్తం ఎవరి మీద కనబడుతుందో, అందుకనే ప్రకటన గ్రంథంలో కూడా చెప్పండి మాట ఏంటంటే, ఎవరయ్యా ఇంతమంది వచ్చేసారు, ఎక్కడెక్కడి నుంచి వీళ్ళందరూ వచ్చేసారంటే ఆయన గొర్రె పిల్ల రక్తంలో కడగబడిన వారు అంటారు.
రక్తం.